చాణక్యుడు ఎంతో జ్ఞానం ఉన్న వ్యక్తిగా, ఎలాంటి సమస్యలైనా పరిష్కరించే వ్యక్తిగా మనం భావిస్తాం. ఆర్థిక సమస్యలైనా వ్యక్తిగత సమస్యలైనా చాణక్యుడు అప్పట్లోనే సమాధానం ఇచ్చాడు. ఒక వ్యక్తి జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది. మరి ఎలాంటి వారిని పెళ్లి చేసుకోవాలనే దానిపై కొన్ని విషయాలను చాణక్యుడు తెలిపాడు. కొంతమంది మహిళలను ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవద్దని ఆయన సూచించారు. సాధారణంగా అబ్బాయిలు తమ భాగస్వామిని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆమె తెలివితేటల కంటే అందాన్నే ఎక్కువ చూస్తారు. కానీ చాణక్యుడు కేవలం అందంగా ఉండి తెలివిలేని వాళ్ళను పెళ్లి చేసుకోవద్దని హెచ్చరించారు. చాలా కోపం, మర్యాద లేని మనస్తత్వం కలిగి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోకండి. అలాంటి అమ్మాయి భర్త జీవితంలో సంతోషం లేకుండా చేస్తుంది. ఒక్కసారి అబద్ధం చెప్పారంటే ప్రతిసారి అబద్ధం చెప్తారనే విషయాన్ని మనమందరం నమ్ముతాం. భర్త విషయంలో అబద్ధం చెప్పిన మహిళలు వాళ్ళ కుటుంబాన్ని కూడా నాశనం చేయవచ్చని చాణక్యుడు తెలిపాడు. కాబట్టి అలాంటి మహిళలను పెళ్లి చేసుకోవద్దంటున్నారు చాణక్యుడు. అమ్మాయిల బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా చూడాలని చాణక్యుడు సూచించారు. ఒకవేళ అమ్మాయిల బ్యాక్గ్రౌండ్ బాగోలేకపోతే మీ కుటుంబాన్ని విడదీసే అవకాశం ఉంటుంది. ఇంటి పనులు తెలియని మహిళలను ఎట్టి పరిస్థితిలో పెళ్లి చేసుకోకూడదంట. కానీ ఈ కాలంలో అది చాలా కష్టం. నిజాయితీ లేని మహిళ తన కుటుంబం పట్ల కూడా నిజాయితీగా ఉండదు. అలాగే భర్త విషయంలో కూడా నిజాయితీగా ఉండదు. చెడు వ్యక్తిత్వం కలిగిన అమ్మాయిలని పెళ్లి చేసుకోవద్దని చాణక్యుడు సూచించాడు.